కుత్బుల్లాపూర్ బీఆర్ఎస్ నాయకులకు కౌంటర్ ఇచ్చారు కాంగ్రెస్ నాయకులు మేడ్చల్ గ్రంథాలయ చైర్మన్ బొంగునూరి శ్రీనివాసరెడ్డి. నిన్న ప్రజాపాలన విజయోత్సవ వేడుకల్లో కాంగ్రెస్ నాయకులు నర్సిరెడ్డి భూపతిరెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం పది పదేళ్ల కాలంలో ప్రజాపాలన తుంగలో తొక్కి కబ్జాలకు పాల్పడ్డారని ఆరోపించారు. ఈ నేపథ్యంలో నిన్న బీఆర్ఎస్ నాయకులు నర్సిరెడ్డి భూపతిరెడ్డిని ఉద్దేశించి నీవు కనీసం వార్డు నెంబరు కూడా గెలవలేని వాడివి, మా ఎమ్మెల్యేను ఎమ్మెల్సీని విమర్శించడం తగదంటూ ఘాటు పదాలు వాడారని, ఈరోజు కాంగ్రెస్ నాయకులు మీరు గల్లీ నాయకులు కూడా మా నాయకులు నర్సిరెడ్డి భూపతిరెడ్డిని విమర్శించడం హాస్యాస్పదమన్నారు.
నిన్న సాయంత్రం trs అలియాస్ బీఆర్ఎస్ కుత్బుల్లాపూర్ నాయకులు కొంతమంది టీపీసీసీ ప్రధాన కార్యదర్శి భూపతి రెడ్డి గారి పైన అవాకులు చెవాకులు పేలుతూ నానా రకాలుగా మాట్లాడుతూనే ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళకు ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం, ఆయనను వ్యక్తిగతంగా దూషించే బదులు గత పది సంవత్సరాలలో మీ బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఏమైనా అభివృద్ధి చేశారా, లేక మీ ఆస్తులు పెంచుకునే విధంగా మీ నాయకులు వ్యవహరించారా, మీ నాయకులను మీరు విమర్శ అడిగితే బాగుంటుందని చెప్పేసి కుత్బుల్లాపూర్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులకు అందరినీ అడుగుతా ఉన్నాను. కొంతమంది మాట్లాడుతూ భూపతి రెడ్డి గారు వార్డు మెంబరు కానీ లేదా ఎలాంటి పదవులు చేయలేదని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ప్రజాస్వామ్యంలో వార్డు మెంబర్ ముఖ్యమే, కానీ ఆయన ఒక కర్మాగారం, రాజకీయ నాయకులను తయారు చేసేటువంటి ఒక నాయకత్వ లక్షణాలు ఆయన దగ్గర పుష్కలంగా ఉన్నాయి. ఎంతోమందిని కూడా ఎంపీటీసీలుగా, సర్పంచ్లుగా, వార్డు మెంబర్లుగా తన వ్యక్తులను గెలిపించుకొని ఆయన హుందాగా ఒక కర్మాగారాన్ని, రాజకీయ కర్మాగారాన్ని, రాజకీయ పాఠశాలను స్థాపించినటువంటి వ్యక్తి ఆయన. ఆయనను ఈరోజు మీరు వ్యక్తిగత దూషణలు దిగడం మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం.
గురించి ఏవైతే మాట్లాడారో ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ నుంచి కూడా ఆయన ఎప్పుడైతే రాజకీయంగా వచ్చారో అప్పటి నుంచి కూడా ఒకటే పార్టీ, ఒకటే జెండా పట్టుకొని పార్టీ కార్యకర్తలను నమ్ముకొని ఈరోజు పార్టీలో ప్రతి ఒక్క కార్యకర్తను గుర్తించి ప్రతి ఒక్క సెల్ నుంచి కూడా ప్రతి ఒక్క కార్యకర్తకి పోస్ట్ ఇప్పించిండ్రంటే అది భూపతి రెడ్డి అన్న. ప్రతి సెల్ నుంచి కూడా పలానా కార్యకర్త కష్టపడే వాళ్ళు వీళ్ళకి ఇది ఇవ్వాలి. ఈరోజు కాంగ్రెస్ కార్యకర్తలు తలెత్తుకొని కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో తిరుగుతున్నారంటే ఆ రోజు మాకు నాయకుడు లేడు అని అందరు కూడా బాధపడుతున్న రోజు నేనున్నా మీకు అండగా నేను నిలబడతాను, కాంగ్రెస్ జెండా పట్టుకొని ముందుకొచ్చి కాంగ్రెస్ కార్యకర్తలకి ధైర్యం ఇచ్చిన వ్యక్తి భూపతి రెడ్డి. ఆయన ఆయనను విమర్శించే అర్హత మీకు లేదు. అసలు ఆయన గురించి మాట్లాడే ఆయన పేరు పలికే అర్హతనే మీకు లేదు. కొంతమంది నాయకులు ఉంటారు, ఏ చెట్టు పచ్చగుంటే ఆ చెట్టు కింద పోయి కూర్చుంటారు. కానీ భూపతి రెడ్డి అన్న అట్లా కాదు. పార్టీ నమ్ముకున్నాడు, పార్టీ పార్టీలో కష్టపడే కార్యకర్తల మనోభావాలు ఏంటో తెలుసు, వాళ్ళ వాళ్ళ బాధ ఏంటో ఆయనకు తెలుసు. అందరి నాయకులలాగా కాదు, పని ఉన్నప్పుడు వాడుకోవడం, పని లేనప్పుడు వదిలిపెట్టడం అలాంటి తత్వం భూపతి రెడ్డి అనేది కాదు. మీరు ఆయన గురించి ఈరోజు మాట్లాడారంటే మహిళా కాంగ్రెస్ నాయకురాలుగా చెప్తున్నాను నేను, జిల్లా అధ్యక్షురాలుగా ప్రతి డివిజన్ల నుంచి మీ మీద ప్రతి మహిళ కూడా నోరిప్పి మీ భావోతాలన్నీ బయట పెడతారు. ఎందుకు పనికిరాని నాయకులు ఆయన గురించి మాట్లాడుతున్నారు? కనీసం మీకు ఆయన ఎదురుగా నిలబడే అర్హత కూడా లేదు మీకు. అలాంటి వ్యక్తులు మీరు ఈరోజు ఆయన గురించి మాట్లాడుతున్నారు అంటే మీరు మా మంచితనాన్ని, మా సహనాన్ని మీరు చేతగానితనం అనుకుంటున్నారా? మీరు కానీ మా నాయకుడు గురించి
trs के चिल्लर लोग जो बिल्डिंग बनती, घर बनता, वहाँ जाके पब्लिक को डरा के पाँच हज़ार दस हज़ार रुपये जो लेने वाले लोग हमारे हर दिल अजीज़ लीडर नरसा रेड्डी भूपत रेड्डी साहब के बारे में लूज टॉक करें। मैं उन लोगों को बोलना चाह रहा हूँ कि वो लोग बोले कि आपको कोई नहीं पहचानता, तो मैं उनको ये पूछना चाह रहा हूँ कि आपको कौन पहचानता? आप लोग ये चमचागिरी बंद करो। और एक बात, आप एम एल ए साहब की इतनी तारीफ़ कर रहे, एम एल ए साहब खैसर नगर एक सौ पच्चीस डिवीज़न गाजुला रामाराम में आके ये बोले कि मैं जब इलेक्शन जीत जाऊंगा तो मैं खैसर नगर के दत्ता को ले लूँगा। तो आप लोग जाके आपके एम एल ए साहब से पूछिए, साहब एक साल हो गया एम एल ए बन के, पब्लिक ने आपको इतने अच्छे तरीके से जिताया है, तो आप खैसर नगर का काम क्यों नहीं कर रहे? मैं trs में जितने भी माइनॉरिटी लीडर्स हैं उन लोगों को बोल रहा हूँ कि आप लोग अपनी कौम की भी खिदमत करिए, सिर्फ चमचागिरी मत करिए। मेरी उनसे रिक्वेस्ट है। और उनको डेवलपमेंट के बारे में बात करिए। और आज trs के जितने भी लीडर है, क्या कर रहे वो लोग? जहाँ घर बनता वहाँ जाना, डराना, कब्जा करना, जुल्म करना, तो ये सब चीज़ है। हम हमारे भूपत रेड्डी साहब हमारे को एक डिसिप्लिन सिखाए, तुम जिस तरीके की हल्की बात कर सकते हो, अगर हम भी करने बढ़ जाए तो आप लोगों के कान में से खून निकल जाएगा। मगर हमारे भूपत रेड्डी साहब बोले आप लोग पार्टी के डिसिप्लिन पे चलना। आप ये सोचो, ये जो trs वाले कल लूज टॉक करें, मैं उनको ये बोलना चाह रहा हूँ, आपके बापू जब सीएम थे जब भी हम रोडों पे धरना दिया आपके खिलाफ, आज तुम हमारे को डराने की बात कर रहे, कल तुम बोल रहे।